ఐదు రోజుల క్రితం ధర్మవరం పట్టణంలో ఒక చేనేత కార్మికుడు ఫ్యామిలీని కొంతమంది ఇంటిపై అసాల్ట్ చేసి వాళ్ళ పిల్లలు అరుస్తూ ఉండటం, వాళ్ళని అటాక్ చేసి వాళ్ళని ఇంట్లో సామాన్లు పగలగొట్టి ఒక సుమారు ఏడు మంది వరకు దుండగులు వారిపైన దాడి చేస్తున్నట్టుగా ఒక వీడియో హల్చల్ అవ్వడం జరిగింది. అదే రోజు రాత్రి ఆ ఇన్సిడెంట్ అయిన వెంటనే కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. యాక్చువల్గా జరిగింది ఏంటంటే, ఈ చేనేత ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వడ్డీకి కొంతమంది దగ్గర అప్పు తీసుకోవడం జరిగింది. ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వడ్డీకి ఇచ్చేటువంటి వాళ్ళు, వీళ్ళు అధిక వడ్డీకి ధర్మవరంలో కొన్ని సంవత్సరాల నుంచి వడ్డీలకు ఇస్తూ బిజినెస్ చేస్తూ ఉన్నారు. సుమారు దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ బిజినెస్లో ఉన్నారు. అక్కడ పబ్లిక్ని ఫస్ట్లో వీళ్ళు తక్కువ వడ్డీలకు ఇచ్చినప్పటికీ రాను రాను వడ్డీలు అధికంగా వసూలు చేయటం, వడ్డీ డబ్బులు ఇవ్వలేని ఫ్యామిలీని వెంటబడి వాళ్ళని హెరాస్ చేయటం, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవటం, అసభ్యంగా ప్రవర్తించడం, మరియు వాళ్ళపైన దాడి చేయటం, వాళ్ళ వస్తువులు పగలగొట్టడం, ఇట్లాంటి థ్రెటనింగ్తో అధిక వడ్డీని వసూలు చేయటం అనే కార్యక్రమాన్ని వీళ్ళు చేస్తూ ఉన్నారు. దీనిపై ఇప్పటికే పలు కేసులు రిజిస్టర్ అయినాయి. గతంలో కూడా వీళ్ళని అరెస్ట్ చేసి రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇదే తరహాలో ఈ చేయడం వలన ఈసారి ఇంకా గట్టిగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్ సెక్షన్స్తో అరెస్ట్ చేసి పంపిస్తున్నాం. Extortion and threatening and attacking on the family. So ఈ సెక్షన్స్ అన్నీ కూడా పెట్టి వీళ్ళని పంపించడం జరుగుతుంది. వీరిలో ప్రధానంగా A one Raju plus A seven Gujjala Vijay Kumar అనే వాళ్ళు పరారీలో ఉన్నారు. వారి కోసం ప్రత్యేకంగా ఒక టీము వర్క్లో ఉన్నారు. అలాగే మిగతా మండల మహేష్, ముద్దనగల వినోద్ కుమార్, గుజ్జల హేమంత్ కుమార్, గుంజరపు గోవర్ధన్, జర్రిపోతుల మనోహర్ అనే ఐదుగురిని ఈరోజు ఈరోజు అరెస్ట్ చూపించి రిమాండ్కు తరలిస్తున్నాం. వీరు ప్రధానంగా ఏమీ పెద్దగా పనులు కూడా ఏం చేయరు, చదువుకున్నది కూడా తక్కువ, చదువులు డిస్కంటిన్యూ చేశారు ఇంటర్లో, డిగ్రీలో అలాగా. అండ్ బయట మాత్రం బేల్దారి పనులు అవి చేసినట్టు కనిపిస్తారు, కానీ యాక్చువల్గా they are in the team of collecting more interest from the public. దాంతోపాటు ఈ ఎక్స్టార్షన్. సో దీనిపైన కఠినంగా చర్యలు తీసుకుంటూ పబ్లిక్ కూడా ఆల్రెడీ సందేశం ఇవ్వడం జరిగింది. ఇలాంటి వారు ఎవరైనా ఉంటే, ఎవరైనా బాధపడుతుంటే కంప్లైంట్స్ ఇమ్మని. దాని మేరకు నిన్న కూడా ఒక కేసు బత్తలపల్లిలో రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఫ్యూచర్లో ఇలాంటి వారిపైన ఇంకా కఠినంగా చర్యలు తీసుకుంటాం. ధర్మవరం అండ్ మా జిల్లా సత్యసాయి జిల్లా మొత్తాన్ని కూడా free from this money lenders, illegal money lenders నుంచి ఫ్రీగా చేయడం కోసం అన్ని రకాల చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఈ మొత్తం వ్యవహారంలో inspector two town Dharmavaram D S P and other team, కొంత ప్రత్యేకమైన టీం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా కలిసి వర్క్ చేసి ఈ వీరిని ఈరోజు అరెస్ట్ చూపించడానికి సహకరించారు. Thank you. వాళ్ళందరికీ కూడా రివార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది. అలాగే ఈ వడ్డీ వ్యాపారులతో ఏమైనా కొల్లుడైన మెన్న కనుక ఎవరైనా ఉంటే వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.